Hi guys, welcome back to our channel. ఇప్పుడు ఇదే మన ఈ double bedroom update వచ్చేసి ఈ Rampally లో అయితే కీస్ అయితే ఇస్తున్నారంట ఫ్రెండ్స్. ఎవరికన్నా రాకుంటే మాత్రం ఈ కీస్ అయితే తీసుకోవచ్చు, చాలా మందికి అయితే ఇస్తున్నారు. అలాగే గృహప్రవేశం కూడా పర్మిషన్ అయితే ఇచ్చారు ఆ ఇల్లు, కానీ మనకైతే ఇక్కడ వాటర్ ఒకటి, ఈ కరెంటు మీటర్ ఒకటి లేదన్నమాట. ఈ రెండు పనులు అయిపోయిన తర్వాత అయితే వీళ్ళు గృహప్రవేశం చేసుకోనికి అయితే మంచి అవకాశం అయితే ఇచ్చారు. కానీ ఈ రెండు లేనప్పుడు మనం ఏం చేయలేం కదా. అందుకని వీళ్ళు ఏం చెప్తారంటే ఇంక ఈ వాటర్ అండ్ ఈ కరెంటు మీటర్కి అయితే టైం పడుతుందంట. మేబీ ఇంకొక వన్ మంత్ అయితే పడుతుందని అయితే వీళ్ళు చెప్తున్నారు. అది అయిపోయిన వెంటనే గృహప్రవేశాలకి అయితే చేసుకోవచ్చు మనం, ఎలాంటి అయితే ఇబ్బంది లేదు. ఒకవేళ మీకు కనుక తాళం చేయి రాకపోయింటే మాత్రం ఈ Rampally కి అయితే వెళ్ళి కీస్ అయితే తీసుకోండి. మీరు ఆఫీసర్లను కలిసినట్టయితే మీకు మీ ప్రూఫ్స్ అయితే ఏదో అవి చూపించినట్టయితే మీకైతే కీస్ ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని మరింత మంచి అప్డేట్తో అయితే మేము ముందుకు వస్తాను. Thank you.